సాయి సచ్చరిత్రము పదహారు పదిహేడవ అధ్యాయములు శ్రీ గణేశాయ నమ శ్రీ నమః శ్రీ గురుభ్యో నమ శ్రీ సాయినాథాయ నమ బ్రహ్మజ్ఞానము బ్రహ్మజ్ఞానము లేదా ఆత్మ సాక్షాత్కారమునకు యోగ్యత బాబావారి వైశిష్టము బ్రహ్మజ్ఞానము గత అధ్యాయములో చోల్కరు తన మొక్కు నెట్ల చెల్లించును బాబా దాని నెట్లు ఆమోదించునో చెబుతీని ఏ కొంచెమైనను భక్తి ప్రేమలతో ఇచ్చిన దానిని ఆమోదించదననియు గర్వముతోనూ అహంకారముతోనూ ఇచ్చిన దానిని తిరస్కరించదననియు బాబా ఆ కథలో నిరూపించను బాబా పూర్ణ సచ్చిదానంద స్వరూపుడగుటచే కేవలం బాహ్యతంతును లక్ష్యపెట్టెడివారు కారు ఎవరైనా భక్తి ప్రేమలతో ఏదైనా సమర్పించినచో మిక్కిలి సంతోషముతో ఆత్రముతో దానిని పుచ్చుకొనడివారు నిజముగా సద్గురు సాయి కంటే ఉదార స్వభావులు దయాత్ర హృదయులు లేరు కోరికలు నెరవేర్చు చింతామణి కల్పతరువు వారికి సమానము కావు మనము కోరినదెల్లా ఇచ్చు కామధేనువు కూడా బాబాతో సమానము కాదు ఏలన అవి మనము కోరినవి మాత్రమే ఇచ్చును కాని సద్గురువు అచింత్యము అనుపలభ్యమునైన ఆత్మసాక్షాత్కారమును ప్రసాదించును ఒకనాడొక ధనికుడు సాయిబాబా వద్దకు వచ్చి బ్రహ్మజ్ఞానమును ప్రసాదించుమని బతిమాలెను ఆ కథ ఇచ్చట చెప్పుదము సకల ఐశ్వరములు అనుభవించుచున్న ధనికుడొకడు అతడి ఇండ్లను ధనమును పొలములను తోటలను సంపాదించెను వానికి అనేక మంది సేవకులుండేవారు బాబా కీర్తి వాని చెవుల పడగానే షిరిడీకి పోయి బాబా పాదములపై పడి బ్రహ్మజ్ఞానమును ప్రసాదించుమని బాబాను వేడుకొనదని తన స్నేహితునితో చెప్పెను తనకు వేరేమియూ వలదనియూ బ్రహ్మజ్ఞానము పొందినచో తనకు మిక్కిలి సంతసము కలుగుననియూ చెప్పెను ఆ స్నేహితుడు ఇట్ల బ్రహ్మ జ్ఞానమును సంపాదించుట అంత సులభమైన పని కాదు ముఖ్యంగా నీ వంటి పేరాసగల వానికి అది మిగుల దుర్లభము ధనము బిడ్డలతో తేలి మునుగుచున్న నీ వంటి వానికి బ్రహ్మజ్ఞానము ఎవరిచ్చెదరు ఒక పైసా అయినా దానము చేయని వాడివే నీవు బ్రహ్మజ్ఞానమునకై వెదకునప్పుడు నీ కోరిక నెరవేర్చువారెవరు తన స్నేహితుని సలహాను లక్ష్యపెట్టక రాను పోను టాంగాను బాడుగకు కట్టించుకొని అతడు షిరిడీకి వచ్చెను మసీదుకు పోయి బాబాను చూచి వారి పాదములకు శాస్తాంగ నమస్కారము చేసి ఇట్లనెను బాబా ఇక్కడకు వచ్చిన వారికి ఆలస్యము చేయక బ్రహ్మమును చూపెదరని విని నేనింత నుంచి వచ్చి తిని ప్రయాణముచే నేను మిక్కిలి బడలితిని మీరు బ్రహ్మజ్ఞానమును ప్రసాదించినచో నేను పడిన శ్రమకు ఫలితము లభించును బాబా ఇట్లు బదులు చెప్పెను నా ప్రియమైన స్నేహితుడా ఆతురపడవద్దు త్వరలో ఇప్పుడే నీకు బ్రహ్మమును చూపెదను నాది నగదు బేరమే కాని అరువు బేరము కాదు అనేక మంది నా వద్దకు వచ్చి ధనము ఆరోగ్యము పలుకుబడి గౌరవము ఉద్యోగము రోగనివారణము మొదలగు ప్రాపంచిక విషయములనే అడుగుదురు నా వద్దకు వచ్చి బ్రహ్మజ్ఞానము ఇవ్వమని అడుగువారు చాలా తక్కువ ప్రపంచ విషయములు కావాలని అడుగు వారికి లోటు లేదు పారమార్థిక విషయమై యోచించి వారు మిక్కిలి అరుదు కావున నీ వంటి వారు వచ్చి బ్రహ్మజ్ఞానము కావాలని అడుగుట సమయము శుభమైనది శ్రేయోదాయకమైనది కనుక సంతసముతో నీకు బ్రహ్మమును దానికి సంబంధించిన వారిని అన్నింటినీ చూపెదను ఇట్లని బాబా వానికి బ్రహ్మమును చూపుటకు మొదలెడను వాని అక్కడ కూర్చుండమని ఏదో సంభాషణలోనికి దించెను అప్పటికాతడు తన ప్రశ్న తానే మరచునట్లు చేసెను ఒక బాలుని పిలిచి నందు మార్వాడి వద్దకు పోయి ఐదు రూపాయలు చేబదులు తెమ్మనెను కుర్రవాడు పోయి వెంటనే తిరిగి వచ్చి నందు ఇంటి వద్ద లేడనియు వాని ఇంటి వాకిలికి తాళము వేసి ఉన్నదనియూ చెప్పెను కిరాణా దుకాణదారు బాలా వద్దకు పోయి అప్పు తెమ్మని బాబానెను ఈసారి కూడా కుర్రవాడు వట్టి చేతులతో తిరిగి వచ్చెను ఇద్దరు ముగ్గురి వద్దకు పోగా ఫలితము లేకపోయేను సాయిబాబా సాక్షాత్ పరబ్రహ్మావతారమేనని మనకు తెలియను అయినచో ఐదు రూపాయలు అప్పు చేయవలసిన అవసరమేమి వారికి అంత చిన్న మొత్తముతో ఏమి పని అని ఎవరైనా అడగవచ్చును వారికి ఆ డబ్బు అవసరం లేదు నందు మరియు బాల ఇంటి వద్ద లేరని వారికి తెలిసియే ఉండును ఇది అంతయు బ్రహ్మజ్ఞానము కోరి వచ్చిన వాని కొరకై జరిపించియుందురు ఆ పెద్ద మనిషి వద్ద నోటుల కట్ట ఉండెను అతనికి నిజముగా బాబా వద్ద నుంచి బ్రహ్మజ్ఞానము కావలసి ఉన్నచో బాబా అంత ప్రయాసపడుచున్నప్పుడు అతడు ఊరకనే కూర్చున్నాడు బాబా ఆ పైకమును తిరిగి ఇచ్చి వేయునని కూడా వాడికి తెలియను అంత చిన్న మొత్తమైనప్పటికి వాడు తెగించి ఇవ్వలేకపోయాను అట్టివానికి బాబా నుంచి బ్రహ్మజ్ఞానము కావలనట నిజముగా బాబా యందు భక్తి ప్రేమలు కలవాడైన ఎవడైనను వెంటనే ఐదు రూపాయలు తీసి ఇచ్చి ఉండుననే కాని ప్రేక్షకుని వలె ఊరకే చూచుచూ కూర్చుని ఉండడు ఈ పెద్ద మనిషి వైఖరి శుద్ధ విరుద్ధముగా ఉండెను వాడు డబ్బు ఇవ్వలేదు సరికదా బాబాను త్వరగా బ్రహ్మజ్ఞానం ఇవ్వమని తొందరపెట్టుచుండెను అప్పుడు బాబా ఇట్లనను ఓ మిత్రుడా నేను నడుపుచున్న దానినంతటిని గ్రహించలేకుంటివా ఏమి ఇచ్చట కూర్చుండి నీవు బ్రహ్మమును చూచుటకై ఇదంతయు జరుపుచున్నాను సూక్ష్మముగా విషయమిది బ్రహ్మమును చూచుటకు ఐదు వస్తువులు సమర్పించవలను అవి ఏవనా ఒకటి పంచ ప్రాణములు రెండు పంచేంద్రియములు మూడు మనస్సు నాలుగు బుద్ధి ఐదు అహంకారము బ్రహ్మజ్ఞానము లేదా ఆత్మ సాక్షాత్కారమునకు పోవు దారి చాలా కఠినమైనది అది కత్తివలే మిక్కిలి పదునైనది అట్లనుచూ బాబా ఈ విషయమునకు సంబంధించిన సంగతులన్నీ చెప్పెను వానే క్లుప్తంగా ఈ దిగువ పొందుపరిచితి బ్రహ్మజ్ఞానము లేదా సాక్షాత్కారమునకు యోగ్యత అందరూ తమ జీవితంలో బ్రహ్మమును చూడలేరు దానికి కొంత యోగ్యత అవసరము ఒకటి ముముక్షుత లేదా స్వేచ్ఛనందుటకు తీవ్రమైన కోరిక ఎవడైతే తాను బద్ధుడనని గ్రహించి బంధనముల నుండి విడివడుటకు కృతనిశ్చయుడై శ్రమపడి ఇతర సుఖములను లక్ష్యపెట్టక దానిని పొందుటకై ప్రయత్నించును వాడు ఆధ్యాత్మిక జీవితమునకు అర్హుడు రెండు విరక్తి లేదా ఇహపర విసుగు చెందుట లోకములందు గల గౌరవములకు విషయములకు విసుగు చెందిన కాని పారమార్థిక రంగంలో ప్రవేశించుటకు అర్హత లేదు మూడు అంతర్ముఖత అనగా లోనికి చూచుట మన ఇంద్రియములు బాహ్యమును చూచుటకే భగవంతుడు సృజించి ఉన్నాడు కనుక మనుష్యుడెప్పుడునూ బయట ఉన్న వానిని చూచును కానీ సాక్షాత్కారము లేదా మోక్షమును కోరువాడు దృష్టి లోపలకు పోనిచ్చి లోనున్న ఆత్మను ఏక ధ్యానముతో చూడవలను నాలుగు పాప విమోచన పొందుట మనుష్యుడు దుర్మార్గ మార్గము నుండి బుద్ధిని మరళించనప్పుడు తప్పులు చేయుట మానప్పుడు మనస్సు చలింపకుండా నిలబెట్టలేనప్పుడు జ్ఞానము ద్వారా కూడా ఆత్మ సాక్షాత్కారమును పొందలేడు ఐదు సరి నడవడి ఎల్లప్పుడూ సత్యమును పలుకుచూ తపస్సు చేయుచు లోన చూచుచు బ్రహ్మచారిగా ఉండిన కాని సాక్షాత్కారము లభించదు ఆరు ప్రియమైన వాని కంటే శ్రేయస్కరమైన వాని కోరుట లోకంలో రెండు తీరుల వస్తువులున్నవి ఒకటి మంచిది రెండవది ప్రీతికరమైనది మొదటిది వేదాంత విషయములకు సంబంధించినది రెండవది ప్రాపంచిక విషయములకు సంబంధించినది ఈ రెండును మానవుని చేరును వీనిలో ఒకదానిని అతడెంచుకొనవలను తెలివి గలవాడు మొదటి దానిని అనగా శుభమైన దానిని కోరును బుద్ధి తక్కువవాడు రెండవ దానిని కోరును ఏడు మనస్సును ఇంద్రియములను స్వాధీనమందుంచుకొనుట శరీరము రథము ఆత్మ దాని యజమాని బుద్ధి ఆ రథమును నడుపు సారథి మనస్సు కళ్ళెము ఇంద్రియములు గుర్రములు ఇంద్రియ విషయములు వాని మార్గములు ఎవరికి గ్రహించు శక్తి లేదో ఎవరి మనస్సు చంచలమైనదో ఎవరి ఇంద్రియములు అస్వాధీనములో అనగా బండితోలు వాని దుర్మార్గపు గుర్రముల వలె వాడు గమ్యస్థానమును చేరలేడు చావు పుట్టుకల చక్రములో పడిపోవును ఎవరికి గ్రహించు శక్తి కలదో ఎవరి మనస్సు స్వాధీన మందు ఉన్నదో ఎవరి ఇంద్రియములు స్వాధీన మందు ఉండునో అనగా బండి నడుపు వాని మంచి గుర్రముల వలె ఎవడు తన బుద్ధిని మార్గదర్శిగా గ్రహించి తన మనస్సును పగ్గముతో లాగి పట్టుకొనగలడు వాడు తన గమ్యస్థానమును చేరగలడు విష్ణు పదమును చేరగలడు ఎనిమిది మనస్సును పావనము చేయుట మానవుడు ప్రపంచములో తన విధులను తృప్తిగా ఫలాపేక్ష లేకుండా నిర్వర్తించని ఎడల అతని మనస్సు పావనము కాదు మనస్సు పావనము కానిదే అతడు ఆత్మసాక్షాత్కారమును పొందలేడు పావనమైన మనస్సులోనే వివేకము అనగా సత్యమైన దానిని అసత్యమైన దానిని కనుగొనుట వైరాగ్యము అనగా అసత్యమైన దానియందు అభిమానము లేకుండుట మొలకలెత్తి క్రమముగా ఆత్మసాక్షాత్కారమునకు దారితీయను అహంకారము రాలిపోనిదే లోభము నశించనిదే మనస్సు కోరికలను విడిచిపెట్టనిదే ఆత్మసాక్షాత్కారమునకు అవకాశము లేదు దేహమే నేననుకొనుట గొప్ప భ్రమ ఈ అభిప్రాయమందు అభిమానముండుటయే బంధమునకు కారణము నీవు ఆత్మసాక్షాత్కారమును కాంక్షించినచో ఈ అభిమానమును విడువలను తొమ్మిది గురువు యొక్క ఆవశ్యకత ఆత్మజ్ఞానము మిక్కిలి సూక్ష్మము గూఢమైనది ఎవ్వరైనను తమ స్వశక్తిచే దాన్ని పొందుటకు ఆశించలేరు కనుక ఆత్మసాక్షాత్కారము పొందిన ఇంకొకరి అనగా గురువు సహాయము మిక్కిలి అవసరము గొప్ప కృషి చేసి శ్రమించి ఇతరులివ్వలేని దానిని అతి సులభముగా గురువు నుండి పొందవచ్చును వారు ఆ మార్గమందు ఉన్నవారు కావున శిష్యుని సులభముగా ఆధ్యాత్మిక ప్రగతిలో క్రమముగా ఒక మెట్టు మీద నుంచి ఇంకొక పై మెట్టునకు తీసుకొని పోగలరు పది భగవంతుని కటాక్షము ఇది అన్నిటికంటే మిక్కిలి అవసరమైనది భగవంతుడు తన కృపకు పాత్రులైన వారికి వివేకమును వైరాగ్యమును కలుగచేసి సురక్షితముగా భవసాగరము నుండి తరింపచేయగలడు వేదము అభ్యసించుట వల్ల కానీ మేధాశక్తి వల్ల కానీ పుస్తక జ్ఞానము వల్ల కానీ ఆత్మానుభూతి పొందలేరు ఆత్మ ఎవరిని వరించునో వారే దానిని పొందగలరు అట్టివారికే ఆత్మ తన స్వరూపమును తెలియచేయునని కఠోర ఉపనిషత్తు చెప్పుచున్నది ఈ ప్రసంగము ముగిసిన పిమ్మట బాబా ఆ పెద్ద మనుషుని వైపు తిరిగి అయ్యా నీ జేబులో బ్రహ్మము యాభై ఇంతలు పది రూపాయల నోట్ల రూపముతో అనగా రెండు వందల యాభై దయచేసి దానిని బయటకు తీయుము అనెను ఆ పెద్ద మనుషుడు తన నుంచి నోట్ల కట్టను బయటకు తీసెను లెక్క పెట్టగా సరిగ్గా ఇరవై ఐదు పది రూపాయల నోట్లుండెను అందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి బాబా సర్వజ్ఞతను చూచి వాని మనస్సు కరిగెను బాబా పాదములపై పడి వారి ఆశీర్వాదమునకై వేడెను అప్పుడు బాబా ఇట్లనెను నీ బ్రహ్మపు నోటుల కట్టలను చుట్టుపెట్టుము నీ పేరాసను లోభమును పూర్తిగా వదలనంతవరకు నీవు నిజమైన బ్రహ్మమును చూడలేవు ఎవరి మనస్సు ధనమందు సంతానమందు ఐశ్వర్యమందు లగ్నమయ్యున్నదో వాడు ఆ అభిమానమును పోగొట్టునంతవరకు బ్రహ్మమునెట్లు పొందగలడు అభిమానమనే భ్రమ ధనమందు తృష్ణ దుఃఖమను సుడుగుండము వంటివి ఇది అసూయ అహంభావమను మొసళ్ళతో ఉన్నది ఎవడు కోరికలు లేనివాడో వాడు మాత్రమే ఈ సుడుగుండమును దాటగలడు పేరాశయు బ్రహ్మజ్ఞానమును ఉత్తర దక్షిణ ధ్రువముల వంటివి అవి శాశ్వతముగా ఒకటికొకటి బద్ద వైరము గలవి ఎక్కడ పేరాసగలదో అక్కడ బ్రహ్మము గుర్చి ఆలోచించుటకు గాని దాని ధ్యానమునకు గాని తావులేదు అట్లైనచో పేరాసగలవాడు విరక్తిని మోక్షమును ఎట్లు సంపాదించగలడు లోబికి భ్రాంతిగాని దృఢ నిశ్చయము కాని ఉండవు మనస్సునందు ఏమాత్రము పేరాసయునను సాధనలన్నీయు అనగా ఆధ్యాత్మిక ప్రయత్నములు నిష్ప్రయోజనములు ఎవడు ఫలాపేక్ష రహితుడు కాడో ఎవడు ఫలాపేక్ష కాంక్షను విడువడో ఎవనికి వాని ఎందు విరక్తి లేదో అట్టివాడు గొప్ప చదువురి అయినప్పటికీ వాని జ్ఞానమెందుకు పనికిరానిది ఆత్మ సాక్షాత్కారము పొందుటకిది వానికి సహాయపడదు ఎవరు అహంకార పూరితులో ఎవరింద్రియ విషయంలో గూర్చి ఎల్లప్పుడూ చింతించెదరో వారికి గురుబోధలు నిష్ప్రయోజనములు మనస్సును పవిత్రమనర్చుట తప్పనిసరి అవసరము అది లేనిచో మన ఆధ్యాత్మిక ప్రయత్నములన్నీ ఆడంబరము డాంబికము కొరకు చేసినట్లగును కావున దేనిని జీర్ణించుకొనగలము దేనిని శరీరమునకు పట్టించుకొనగలడు దానినే వాడు తీసుకొనవలను నా ఖజానా నిండుగానున్నది ఎవరికేది కావలసిన దానిని వారికివ్వగలను కాని వానికి పుచ్చుకొను యోగ్యత కలదా లేదా అని నేను మొదట పరీక్షించవలను నేను చెప్పిన దానిని జాగ్రత్తగా విన్నచో నీవు తప్పక మేలు పొందెదవు ఈ మసీదులో కూర్చొని నేనెప్పుడు అసత్యములు పలుకను ఒక అతిథిని ఇంటికి పిలిచినప్పుడు ఇంటిలోని వారు అక్కడున్నవారు స్నేహితులు బంధువులు కూడా అతిథితో పాటు విందులో పాల్గొందురు కావున అప్పుడు మసీదులోనున్న వారందరూ బాబా ఆ పెద్ద మనుషునకు చేసిన ఈ ఆధ్యాత్మిక విందులో పాల్గొనిరి బాబా ఆశీర్వాదములను పొందిన పిమ్మట అచ్చటనున్న వారందరును ఆ పెద్ద మనిషితో సహా మిక్కిలి సంతోషంతో సంతృష్టి చెందిన వారై వెళ్ళిపోయిరి బాబా వారి వైశిష్టము అనేక మంది సన్యాసులు ఇండ్లు విడిచి అడవులలోని గుహలలోను ఆశ్రమములలోనూ ఒంటరిగా ఉండి జన్మరాహిత్యమును కాని మోక్షమును కాని సంపాదించుటకు ప్రయత్నించెదరు వారు ఇతరుల గురిచి ఆలోచించక ఆత్మానుసంధానమందే మునిగిందుదురు సాయిబాబా అట్టివారు కారు బాబాకు ఇల్లు కాని భార్య కాని సంతానము కాని బంధువులు కాని లేరు అయినప్పటికీ వారు సమాజములోనే ఉండేటివారు వారు నాలుగైదు భిక్ష చేసి ఎల్లప్పుడూ వేప చెట్టు క్రిందనే కూర్చునేటివారు లౌకిక విషయములందు మగ్నులైన జనులకు ఈ ప్రపంచంలో ఎట్లు ప్రవర్తించవలయనో బోధించేడివారు ఆత్మ సాక్షాత్కారము పొందిన పిమ్మట కూడా ప్రజల క్షేమమునకై పాటుపడు సాధువులు యోగులు మిక్కిలి అరుదు అట్టివారిలో శ్రీ సాయిబాబా ప్రథమ కన్యులు కనుక హేమాడు పంతు ఇట్లు చెప్పెను ఏ దేశమునందు సాయిబాబా అను ఈ అపూర్వము అమూల్యము అయిన పవిత్ర రత్నము పుట్టినదో ఆ దేశము ధన్యము ఏ కుటుంబంలో వీరు పుట్టిరో అదియూ ధన్యము ఏ తల్లిదండ్రులకు వీరు పుట్టిరో వారునూ ధన్యులు పదహారు పదిహేడు అధ్యాయములు సంపూర్ణము సద్గురు శ్రీ శుభం భవతు